నమస్కారం. స్థల పురాణ కార్యక్రమానికి స్వాగతం. సృష్టిలో ఎక్కడైనా లింగాకృతిలో శివదేవుడు దర్శనమిస్తారు. అయితే పార్వతీమాత సమేతంగా విగ్రహ రూపంలో దర్శనమిచ్చే పుణ్యక్షేత్రం యాగంటి. భక్తాగ్రేసరుడు, సేవాకాగ్రణ్యుడైన నందీశ్వరుని పేరిట వెలసిన యాగంటిలో రాతి బసవన్నకు అభిముఖంగా ఏకపీఠంపై సతీ సమేతంగా పరమేశ్వరుడు దర్శనమిస్తారు. నందీశ్వరుడు అంతకంతకు పెరగడం ఈ క్షేత్రంలో గొప్ప వింత. శనీశ్వరుడికి స్థానం లేని క్షేత్రంగా, శనిదేవుడు వాహనమైన కాకి జాతి కనబడని ప్రదేశంగా యాగంటి పేరు పొందింది. ఎన్నో వింతల సమాహారంతో పవిత్ర క్షేత్రంగా బాసిల్లుతున్న యాగంటి పుణ్యక్షేత్ర విశేషాలు ఈ వారం స్థల పురాణంలో చూద్దాం. యాగంటి గొప్ప పుణ్యక్షేత్రం. నంద్యాల జిల్లా బనగానపల్లి సమీపంలోని ఎర్రమల కొండల్లో ఈ పుణ్యక్షేత్రం నెలకొని ఉంది. అయితే ఎన్నో వింతల సమాహారంగా ఈ క్షేత్రం పేరు పొందింది. రాతి బసవన్న రూపంలో ఉన్న నందీశ్వరుడు అంతకంతకు పెరగడం ఓ విశేషం. లింగ రూపంలో కాక విగ్రహ రూపంలో Shiva సతీ సమేతంగా దర్శనమివ్వడం ఈ క్షేత్రంలో మరో వింత. శనీశ్వరుడికి స్థానం లేని క్షేత్రంగా, శనిదేవుడి వాహనమైన కాకి జాతి కనబడని ప్రదేశంగా ఈ ప్రాంతం పేరొందింది.
యాగంటి పుణ్యక్షేత్రం ఎన్నో వింతల సమాహార క్షేత్రంగా దర్శనమిస్తోంది. Shiva కి అపర భక్తుడైన నందీశ్వరుడి పేరిట వెలసిన ఈ క్షేత్రంలో రాతి నంది రూపంలో దర్శనమిచ్చే బసవన్న అంతకంతకు పెరుగుతూ ఉంటాడు. ఈ విషయాన్ని ఇక్కడ కాలజ్ఞాన రచన చేసిన పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి తమ భవిష్యవాణిలో తెలిపారు. ఆ విషయం నిజమవుతూ నంది విగ్రహం పెద్దదిగా అవుతోంది. పర్వతమే రాతి బసవన్నగా మారడం, సాక్షాత్ శివ పార్వతులు ఏకపీఠంపై ఉన్న ప్రాంతానికి అభిముఖంగా పెరుగుతున్న నంది ఉండడం అద్భుతం. వైష్ణవ క్షేత్రంగా భాసిల్లాల్సిన యాగంటి ఆకస్మికంగా శైవ క్షేత్రంగా మారింది. దీనికి ఆలయ చరిత్ర ఓ పురాణ గాథను తెలియజేస్తోంది. ప్రకృతి సిద్ధ వాతావరణంలో ఎర్రమల గిరుల్లో వైష్ణవ దేవాలయం నిర్మించాలని అగస్త్య మహాముని సంకల్పించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ప్రతిష్టకు సిద్ధం చేశారు. అయితే స్వామివారి విగ్రహ కాలి బ్రొటనవేలు వద్ద లోపం కనిపించింది. ఇందుకు ఎంతో చింతించిన అగస్త్యముని ఆదిదేవుడైన పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు. సతీ సమేతంగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై చింతాక్రాంతుడై ఉన్న అగస్త్యుని సందేహాన్ని తీర్చి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు.
కర్నూలు జిల్లా బనగానపల్లి మండలానికి 10 కిలోమీటర్ల దూరంలో ప్రముఖ శైవక్షేత్రం యాగంటి ఉంది. యాగంటి క్షేత్రంలో మన భరతావనంలో ఎక్కడా లేనటువంటి విధంగా స్వయంభూగా సతీ సమేతంగా దంపతులు ఇరువురు కూడా ఏకశిలాకృతిలో స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం యాగంటి క్షేత్రం. అలాగే అతిపెద్ద బసవయ్య యాగంటి బసవయ్య. ఇక్కడ ఆ యొక్క ఎక్కడైనా shiva అంటే శివాలయంలో shiva కి ఎదురుగా నవగ్రహ నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఇక్కడ పక్కగా ఉన్నారు. ఎందుకంటే అగస్త్యుల వారు ఆ యొక్క స్వయంభూగా నందీశ్వరుడు ఉండాలనే ఉద్దేశంతో స్వామివారిని కోరితే అప్పుడు శివపార్వతులు చేతి ఆశీర్వదిస్తే ఆ యొక్క పెద్ద పర్వతం కూడా చిన్న బసవయ్యగా మారిపోయినట్లుగా చెప్తారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా కలియుగాంతాన యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి రంకె వేస్తారని కాలజ్ఞానంలో రాశారు. అలాగే పురావస్తు శాఖ వాళ్ళ కొలతల ప్రకారం కూడా దాదాపు 20 సంవత్సరాల మీద అంగుళ పరిమాణం పెరుగుతూ ఉన్నట్లుగా చెప్తారు. చాలా మంది పూర్వీకులు 100 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఈ విధంగా ప్రదక్షిణలు చేశామని వచ్చిన వాళ్ళు చెప్తా ఉంటారు. అలాగే అగస్త్యుల వారు తపస్సు చేసే సమయంలో రాక్షసులు కాకుల రూపంలో వచ్చి ఆ యొక్క తపోభంగం చేశారని చెప్తారు. అప్పుడు అది తట్టుకోలేక ఈ యొక్క ఆలయ పరిధిలో కాకులు రాకూడదని అగస్త్యుల వారు శపించడం మేరకు ఆ యొక్క శాప మేరకు ఈ యొక్క ఆలయ పరిధిలో కాకులు రావని చెప్తారు. అందువల్ల ఈ యొక్క క్షేత్రాన్ని శని ప్రభావం లేని క్షేత్రంగా చెప్తారు. ఈ యొక్క సద్భావంతో భక్తి ప్రవృత్తులతో వచ్చి ఇక్కడ స్వామివారి దర్శించుకున్నటువంటి వారికి శని నవగ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్తారు. శనివాహనమైనటువంటి కాకికి ప్రవేశం లేదు కాబట్టి ఇక్కడ నవగ్రహ ప్రతిష్ఠ కూడా లేదని ప్రత్యేకంగా.
నిత్య గంగా శోభితంగా విరాజిల్లే ఈ జల ప్రవాహ ప్రాంతంలో శైవక్షేత్రం ఉండాల్సిన ఆవశ్యకత ఉందని ఆది దంపతులు చెబుతారు. విగ్రహ రూపంలో అర్ధనారీశ్వరునిగా ఈ క్షేత్రంలో వెలుస్తానని, భక్తుల పాలిట వరప్రదాయినిగా ఈ క్షేత్రం విరాజిల్లుతుందని పరమేశ్వరుడు తెలియజేస్తాడు. shiva డి పరమభక్తుడు, శివ సేవా దురంధరుడైన నందీశ్వరుడు రాతి నంది రూపంలో ఈ క్షేత్రంలో భక్తులను ఆశీర్వదిస్తాడని చెబుతాడు. యాగంటి క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులకు శనిదోషం ఉండదని పురాణాలు చెబుతున్నాయి. శివపార్వతులు విగ్రహ రూపంలో యాగంటిలో వెలిశాక అగస్త్య మహాముని ఓ గుహలోకి వెళ్లి తపస్సు చేపట్టగా ఆ సమయంలో కాకాసురులు అనే రాక్షసులు కాకుల రూపంలో గుహలోకి ప్రవేశించాయి.
తపోభంగమైన ముని పుంగవుడు ఆగ్రహం చెంది యాగంటిలో కాకులకు ప్రవేశం లేదని శాపమిచ్చాడు. అప్పటినుంచి ఈ క్షేత్రంలో ఒక్క కాకి సైతం కనిపించదు. శనిదేవుని వాహనం కాకి కావడంతో వాహనరహితుడై ఉండాల్సి రావడంతో శని భగవానుడు సైతం ఈ ప్రాంతానికి దూరమయ్యాడని ఆలయ చరిత్ర వెల్లడిస్తోంది. ఇప్పటికీ ఆలయంలో నవగ్రహాల ప్రతిష్ఠ జరగలేదంటే మునీశ్వరుని శాపమే ఇందుకు కారణంగా కనిపిస్తోంది. యాగంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులకు శనిదోషం ఉండదని ఆలయ అర్చక స్వాములు తెలియజేస్తున్నారు.
యాగంటిలో మనకు మెయిన్ బసవన్న, బసవన్న ఇంతింతై వటుడింతై అన్నట్లు బ్రహ్మంగారు చెప్పినట్టు పెరుగుతూ ఉంటాడు. పెరుగుతూ ఉండి యుగాంతంలో రంక వేస్తాడనేది బ్రహ్మంగారు మనకు కాలజ్ఞానంలో చెప్పిన కథ అన్నమాట. బ్రహ్మంగారు చెప్పినటివి ఆల్రెడీ జరుగుతూనే ఉన్నాయి. మనకు ఉమామహేశ్వరుడు అంటే ఎక్కడ చూసినా మనకు శివలింగం మాత్రమే దర్శనమిస్తుంది. కానీ మన యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వరుడు దర్శనమిస్తాడు. ఎందుకంటే ఏకశిలా విగ్రహం పైన పార్వతీదేవి Shiva ఇద్దరూ ఒకటే శిల మీద కొలువై ఉంటారు. కాబట్టి చాలా విశిష్టమైన ప్రదేశం కాబట్టి అది కూడా ఎర్రమల కొండల్లో మన యాగంటి ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. మంచి ప్రతిష్ట గల శైవ క్షేత్రము. అందరూ దర్శించుకొని ఆ శివుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాను.
ఎర్రమల కొండల్లో సుందర ప్రకృతి నడుమ దినదిన ప్రవర్ధమానంగా పెరిగే రాతి బసవన్న ఎక్కడా లేని విధంగా ఏకశిలా విగ్రహంపై పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపంలో దర్శనమివ్వడం తమకెంతో సంతోషం కలిగిస్తోందని, ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన మహత్తర పుణ్యక్షేత్రం యాగంటి ఉమామహేశ్వర క్షేత్రమని భక్తులు అపార భక్తి పారవస్యంతో తెలియజేస్తున్నారు. ప్రకృతి శిల్పి చెక్కినట్టు దర్శనమిచ్చే మహాపర్వతాలు, పరవళ్లు తొక్కే జలధారలు, సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు, గుహ ప్రవేశానికి వందలాది మెట్లు, పెరుగుతున్న నంది, శివపార్వతుల విగ్రహాలు, కాకులు లేని చెట్లు, ఇలా ఓ అద్భుత ప్రపంచం మాదిరి దర్శనమిచ్చే యాగంటి అంటే పర్యాటకులకు, భక్తులకు అమిత ఇష్టం ఉండడంలో ఆశ్చర్యం ఏముంటుంది?
ఏపీ రాయలసీమలో సుప్రసిద్ధ శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న యాగంటి ఉమామహేశ్వర క్షేత్రంలో ఎన్నో విశిష్ట ప్రదేశాలు ఉన్న అగస్త్య పుష్కరిణి, కాలజ్ఞాన గుహల గురించి ప్రత్యేకంగా చెబుతారు. ఇక్కడి పుష్కరిణి జలాల్లో పుష్కలంగా ఔషధులు ఉన్నాయని భక్తులు విశ్వసిస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞాన రచన ఇక్కడే చేశారని పురాణ చరిత్ర చెబుతోంది.
యాగంటి ఉమామహేశ్వరాలయ ప్రాంగణంలో ఉన్న పుష్కరిణిని అగస్త్య పుష్కరిణి అని పిలుస్తారు. ఈ పుష్కరిణి జలాలు ఎంతో మహిమాన్వితమైనవిగా భక్తులు చెబుతారు. ఆలయ చరిత్ర ప్రకారం అగస్త్య మహర్షి నిష్ఠా గరిష్టతతో తపస్సు చేసిన ప్రదేశంగా ఈ ప్రాంతానికి పేరుంది. ఇక్కడి కోనేరులో ఆయన స్నానాధికాలు చేసి తపమాచరించాడని, ఈ కారణంగానే ఈ కోనేరుకు అగస్త్య పుష్కరిణి అని పేరు వచ్చినట్టు స్థల పురాణం తెలియజేస్తోంది.
యాగంటి చూడాలని వచ్చారు. ఇక్కడ ఏంటంటే శివక్షేత్రం కాదండి, ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం కోసం గుడి కట్టించారు. స్వామివారిని శిల చెక్కేటప్పుడు బొటికినీళ్ళు విరిగిపోయిందండి స్వామిది. అందుచేత లోపల ప్రతిష్ఠించకూడదని చెప్పేసి స్వామివారిని గృహలో తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు అదే స్థలంలో శివపార్వతులు ఆది దంపతులుగా ఒకే రాయి మీద వెలిసారండి. ఎక్కడైనా చూడండి Shiva ఎలా ఉంటారు, లింగాకారం రూపంలో ఉంటారు. ఇక్కడ అలా కాదండి, ఒకే రాయి మీద వెలిసారు. పసుపు పూసినకెళ్ళి అమ్మవారు, విభూది పెట్టినకెళ్ళి స్వామివారు ఉంటారు. నంది కూడా పెరుగుతూ ఉంటుంది. ఏ టైంలో పెరుగుతుందో తెలియదు కానీ దారం అయినా పెరుగుద్దండి. ఆ నంది ఎలా ఉండేదంటే ఒక గుండు ఆకారం రూపంలో ఉండేది, చెవులుగా ముక్కుగా నోరుగా పెరుగుతూ ఆ విధంగా తయారైందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాకి కానీ గ్రద్ద కానీ నవగ్రహాలు కానీ ఉండవన్నమాట. ఎందుచేత అంటే అగస్త్య మహాముని అని ఒక ఋషి ఉండేవారు. ఆ ఋషి తపస్సు చేసేటప్పుడు రాక్షసుడు కాకి రూపంలో వచ్చి మాంసాముద్దలు తీసుకొచ్చి వాళ్ళ హోమంలో వేశారండి. ఎప్పుడైతే వేశారో వాళ్ళ హోమం భంగం అయిపోయిందండి. అప్పుడు ఆ ఋషి కోపంతో శాపం ఇచ్చారు, సూర్యచంద్రాలు ఉన్నంత వరకు కాకి గ్రద్ద రాకూడదని శాపం ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రావండి. పొరపాటున ఒకవేళ వచ్చినా బయటికి వెళ్ళిపోతానని చనిపోతాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్రహ్మంగారు కూడా తపస్సు చేసిన స్థలం అనమాట. ఇక్కడ నుంచి స్వామివారు కందిమల్లాయపల్లిపై జీవ సమాధి అయిపోయారండి. 400 సంవత్సరాలు అవుతుందని చెప్తారు. ఇక్కడి నుంచి ఒక 14 కిలోమీటర్ల దూరంలో రవ్వలకొండ అనే క్షేత్రం ఉందండి. అక్కడ కూడా కాలజ్ఞానం రాశారనమాట. ఇక్కడ కొండల్లో నుంచి నీళ్ళు వస్తుంటే మీరు చూసే ఉంటారు. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. 24 గంటలు వస్తూనే ఉంటాయి. వానల కాలం, చలికాలం, ఎండల కాలం ఈ నీళ్లు కూడా యాగంటికి సరిపడా కాను 16 ఎకరాలు మాత్రమే పారి వినికిపోతుందండి. దైవ సంకల్పం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి ఎక్కడి నుంచి వస్తాయని చెప్పారంటే పెద్దవాళ్ళు, ఇక్కడి నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ముచ్చట్ల అని ఇంతకన్నా ఒక పురాతనమైన పాడుబడిన శివాలయం ఉందండి. అక్కడ ఒక చిన్న కోనేటిలో పార్వతీదేవి పరమేశ్వరులు స్నానం ఆచరించిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు ఆ కోనేటిలో వేస్తే అవి ఇక్కడికి వస్తాయని చెప్తారు. ఈ గృహంతా కూడా స్వయంభూగా వెలిసిందండి. కొంతవరకు మాత్రమే మెట్ల దారి వేశారు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారు ఇక్కడ, రెండోది దేవుని కడప, మూడోది తిరుమలలో పెట్టారండి. జన్మస్థానం ఇక్కడ, వెలుగు అక్కడ అంటారు. బ్రహ్మచారి అనమాట ఈయన. కళ్యాణం ఉండదండి, ఏకశిల ఒక్కరే ఉంటారు స్వామివారు. ఏ సంకల్పమైనా ఇక్కడ అనుకోండి, ఇక్కడ నెరవేరుతాయన్నమాట.
అగస్త్య పుష్కరిణికి పుణ్యజలాలు అక్కడున్న నంది నోటి నుంచి వస్తుంటాయి. ఎక్కడో పుట్టిన జలధార పర్వతాల్లోంచి ప్రవహించి నంది నోటి ద్వారా పుష్కరిణిలోకొస్తాయి. ఈ పుష్కరిణి మహిమాన్విత జలాలతో నిండి ఉంది అనడానికి ఎన్నో ఉదాహరణలున్నాయి. ఈ నీరు సేవిస్తే దీర్ఘకాలిక రుగ్మతలు సైతం దూరమవుతాయని భక్తులు తెలియజేస్తున్నారు. మండే ఎండల్లో అయినా, ముంచెత్తే వర్షాల్లో అయినా పుష్కరిణి నీరు ఒకే మట్టంలో ఉండడం ఇక్కడి మరో విశేషం. ఈ పుష్కరిణిలో నీటికి ఔషధ గుణాలున్నట్టు ఆలయ చరిత్ర చెబుతోందని ఆలయ పెద్దలు తెలిపారు. యాగంటి ఉమామహేశ్వర క్షేత్ర సుందరగిరి మీద మెట్ల మార్గాలు ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తున్నాయి. వివిధ గుహలకు, ఆలయాలకు చేరడానికి ఈ మెట్ల మార్గాలు ఉపయోగపడతాయి. యాగంటిలో ప్రధాన గోపురం 5 అంతస్తులు కలిగి ఉంటుంది. ఈ గోపురాన్ని దాటగానే రంగమంటపం, ముఖమంటపం, అంతరాలయం, గర్భాలయంలో లింగరూపంలో ఉన్న ఉమామహేశ్వరుల రూపాలు దర్శనమిస్తాయి. భవితను కళ్లకు కట్టినట్టు కాలజ్ఞాన గ్రంథంలో తెలియజేసిన మహనీయులు శ్రీమద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి ఇక్కడ రాతి బసవన్న అంతకంతకూ ఎదుగుతాడని, కలియుగాంతాన రంకె వేస్తాడని ఆయన మహాగ్రంథంలో తెలిపారు. ఆ మహత్తర కాలజ్ఞాన గ్రంథాన్ని ఈ ప్రాంతంలోని ఓ గుహలో కూర్చుని వీరబ్రహ్మేంద్రస్వామి రాశారని, శిష్యులకు కాలజ్ఞాన బోధ సైతం ఇక్కడే చేశారని కాలజ్ఞాన చరిత్ర తెలియజేస్తోంది. ఈ గుహను శంకర గుహ, రోకళ్ల గుహ అని పిలుస్తూ ఉంటారు.
Shiva పార్వతి ఇద్దరు ఒకే శిలలో వెలిచారు, అంటే ఉమామహేశ్వర వెలిచారన్నమాట. వెలిచిన తర్వాత కొద్ది రోజులకు వాళ్ళకి అభిషేకం చేయడానికి జలం లేదు, అప్పుడు నీళ్లు లేవు. అగస్త్య పుష్కరిణి ఇక్కడ చిన్న కొన్ని ఉంది. ఆ పుష్కరిణి అగస్త్య మహర్షి ఏర్పాటు చేసుకొని వాటిలో నీటిని తీసుకొని ఇక్కడ శివునికి అభిషేకం చేసేవాడు. అభిషేకం చేసే కొద్ది రోజులకు పరమేశ్వరుడు పిలిచి ఇక్కడ నాయన ఇక్కడ యాగం చేయండి అని చెప్పాడు. ఇక్కడ యాగం చేస్తుంటే కాకాసుడు అని రాక్షసుడు కాకి రూపంలో వచ్చి గందరగోళం చేసేవాడు. శనేశు వాహనం కాకి అనమాట. శని కానీ శనేశు వాహనం కాకి కానీ ప్రవేశం లేదు శపించారనమాట. ఈ కొండబంధంలో కాకి ప్రవేశం లేదు. శనేశు వాహనం కాకి. ఇక్కడ మీరు ఇప్పుడు పాదం మోపినా శనికి ప్రవేశం లేదు. మధ్యాహ్నం పూట వచ్చారంటే సూర్యగా నీళ్ళు వస్తాయి ఇక్కడికి. ఇక్కడనే విష్ణు ఈశ్వర బ్రహ్మని ముగ్గురు కూర్చొని తపస్సు చేసినాను. అందుకే ఇది పిరమిడ్ ఆకారంలో ఉంటుంది, అంటే ధ్యాన కింద ఆకారంలో ఉంటుంది. దీన్ని ఎవరు చెక్కినేదేం కాదు, సహజ సిద్ధంగా ఏర్పడ్డాయి అనమాట. ఈ మెట్లు హరిహరాయలు బుక్కరాయలు 14వ శతాబ్దం నిర్మించారు.
భగవంతునితో సమానంగా పూజలందుకునే దైవ సేవకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు. సదా రామ పదారవింద సేవలో తరించే హనుమంతుడు అపర రామ భక్తుడు. బంటుగా ఉండి భగవంతునితో సమానంగా పూజలందుకునే సేవాగ్రగణ్యుడు ఆంజనేయుడు. ఇక శివాజ్ఞ కోసం సర్వకాల సర్వావస్థల యందు పరితపించే మహాశివ భక్తుడు, శివునికి వాహన రూపంలో సేవలందించే శివసేవకుడు నందీశ్వరుడు. నందీశ్వర వైభవాన్ని యాగంటి క్షేత్రం ద్విగుణీకృతం చేస్తోంది.
శివకేశవులకు భేదం లేదని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే వైష్ణవ క్షేత్రమైనా, శివక్షేత్రమైనా, శ్రీ మహావిష్ణువు అయినా, బోళాశంకరుడైనా ఏ దైవాన్ని ఏ రూపంలో ఆరాధించినా అది ఆ శివకేశవులకే చెందుతుందంటారు. శివుని రూపం విష్ణువు, విష్ణువు రూపం శివుడు. శివుని హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు. పార్వతీమాతకు పరమేశ్వరుడు శ్రీరామచంద్రమూర్తి విశిష్టత వివరించినట్టు విష్ణు సహస్రనామం తెలియజేస్తోంది. రామనామ స్మరణతో సర్వ పాపాలు పటాపంచలై సమస్త పుణ్యఫలాలు సిద్ధిస్తాయని పరమశివుడు పార్వతీ అమ్మవారికి తెలియజేశాడు. శ్రీరామ రామేతి అనే ఒక్క శ్లోక పఠనంతో సహస్రనామాలు చదివిన ఫలం లభిస్తుందని శంకరుడు చెబుతాడు. ఏకత్వానికి శివకేశవులకు సంబంధించిన క్షేత్రంగా యాగంటి విరాజిల్లడం భక్తుల అదృష్టం. తొలుత వైష్ణవ ఆలయంగా నిర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టకు అగస్త్యముని శ్రీకారం చుట్టడం, చిన్న అపచారం కారణంగా వైష్ణవ క్షేత్రానికి బదులు శైవ క్షేత్రాన్ని ఏర్పాటు చేయడం యాగంటి చరిత్రలో దర్శనమిస్తున్నాయి. ఏకత్వానికి చిహ్నంగా ఉండే శివకేశవుల అభీష్టం మేరకే యాగంటి పుణ్యక్షేత్రం వెలిసిందని, మహాపుణ్యక్షేత్రంగా ఈ క్షేత్రం విరాజిల్లడానికి స్థితి లయ కారకులే కారణమని భక్తులు విశ్వసిస్తారు.
ఈ యాగంటి గృహలు మూడు చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. అజంతా ఎల్లోరా గృహాల్లో అయినా ఇవి కూడా గృహలు బాగానే ఉన్నాయి. ఈ గృహలు గృహాలయాలు చాలా నీట్గా ఉన్నాయి. కొంచెం పరిశుభ్రత లేదు. ఆ తర్వాత లైటింగ్ సరిగ్గా లేదు. పరిశుభ్రత ఉంటే ప్రయాణికులే ఎక్కువగా యాత్రికులు చూస్తారు. ఇకపోతే యాగంటి క్షేత్రంలో శివాలయంలో శివలింగం కాకుండా శివుడు పార్వతి ప్రదర్శన ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది చూసినందుకు.
శ్రీరాముని నమ్మిన బంటు భక్తాగ్రేసరుడు హనుమంతుడు. అయితే ఆంజనేయస్వామి శివాంశ సంభూతుడు. ఇక కైలాసాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ శివదేవుని ఆజ్ఞ కోసం ఎల్లవేళలా పరితపించే మహాభక్తుడు, శివసేవకుడు నందీశ్వరుడు. ధర్మానికి ప్రతిరూపంగా నందీశ్వరుని భక్తులు భావించి ఆరాధిస్తారు. నంది చెవిలో మన కోరిక చెప్పి శివ దర్శనం చేయించమని కోరుకుంటాం. ధర్మాధర్మ విచక్షణ చేసి భక్తుల రాకను నందీశ్వరుడు శివునికి తెలియజేస్తాడని సర్వ పురాణాలు చెబుతున్నాయి. పూజనీయమైన నంది పృష్ఠభాగాన్ని స్పర్శించి నంది కొమ్ముల మధ్య భక్తులు శివదర్శనం చేసుకుంటారు. ఏ దేవతా వాహనాలకు ఈ ప్రత్యేకత లేదు.
పురాణ ప్రాశస్త్యమే కాక చారిత్రక నేపథ్యం యాగంటి క్షేత్రానికి ఎంతో ఉంది. 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలు యాగంటి ఉమామహేశ్వర ఆలయాన్ని నిర్మించినట్టు ఆలయ చరిత్ర వెల్లడిస్తోంది. శైవ క్షేత్రాల్లో జరిగే అన్ని తరహా పూజలు, అభిషేకాలు ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతాయి.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం అంటూ యాగంటి బసవయ్యను కీర్తిస్తూ భక్తులు ఈ ఆలయ దర్శనం చేసుకుంటారు. హరహర మహాదేవ శంభో శంకర పార్వతీరమణ అంటూ భక్తులు దిక్కులు పిక్కటిల్లేలా శరణు ఘోష చేస్తూ ఈ పుణ్యక్షేత్ర వైభవాన్ని భక్తులు తిలకిస్తారు. ఆలయాల జిల్లాగా పేరొందిన కర్నూలు జిల్లాలో యాగంటి పుణ్యక్షేత్రానికి పురాణ ప్రాశస్త్యంతో పాటు చారిత్రక నేపథ్యం ఉంది. ఈ పవిత్ర దేవళాన్ని విజయనగర పాలకులు హరిహర బుక్కరాయలు నిర్మించినట్టు చరిత్ర చెబుతోంది. కర్నూలు, నంద్యాల, బనగానపల్లి ఇలా ఎక్కడ్నుంచైనా యాగంటి క్షేత్రానికి చేరవచ్చు. యాగంటి క్షేత్రాన్ని దర్శిస్తే కలిగే అనుభూతిని మాటల్లో చెప్పలేమని, ప్రత్యక్షంగా దర్శించి ఆ అనుభూతిని పొందాలని ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులు చెబుతున్నారు. రాతి నంది పెరుగుదల విషయంలో ఎంతో ఆశ్చర్యం కలుగుతుందని భక్తులు చెబుతున్నారు.
కర్నూలు జిల్లా బనగానపల్లి మండలానికి 10 కిలోమీటర్ల దూరంలో ప్రముఖ శైవక్షేత్రం యాగంటి ఉంది. యాగంటి క్షేత్రంలో మన భరతావనంలో ఎక్కడా లేనటువంటి విధంగా స్వయంభూగా సతీ సమేతంగా దంపతులు ఇరువురు కూడా ఏకశిలాకృతిలో స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం యాగంటి క్షేత్రం. అలాగే అతిపెద్ద బసవయ్య యాగంటి బసవయ్య. ఇక్కడ ఆ యొక్క ఎక్కడైనా shiva అంటే శివాలయంలో shiva కి ఎదురుగా నవగ్రహ నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఇక్కడ పక్కగా ఉన్నారు. ఎందుకంటే అగస్త్యుల వారు ఆ యొక్క స్వయంభూగా నందీశ్వరుడు ఉండాలనే ఉద్దేశంతో స్వామివారిని కోరితే అప్పుడు శివపార్వతులు చేతి ఆశీర్వదిస్తే ఆ యొక్క పెద్ద పర్వతం కూడా చిన్న బసవయ్యగా మారిపోయినట్లుగా చెప్తారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా కలియుగాంతాన యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి రంకె వేస్తారని కాలజ్ఞానంలో రాశారు. అలాగే పురావస్తు శాఖ వాళ్ళ కొలతల ప్రకారం కూడా దాదాపు 20 సంవత్సరాల మీద అంగుళ పరిమాణం పెరుగుతూ ఉన్నట్లుగా చెప్తారు. చాలా మంది పూర్వీకులు 100 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా ఈ విధంగా ప్రదక్షిణలు చేశామని వచ్చిన వాళ్ళు చెప్తా ఉంటారు. అలాగే అగస్త్యుల వారు తపస్సు చేసే సమయంలో రాక్షసులు కాకుల రూపంలో వచ్చి ఆ యొక్క తపోభంగం చేశారని చెప్తారు. అప్పుడు అది తట్టుకోలేక ఈ యొక్క ఆలయ పరిధిలో కాకులు రాకూడదని అగస్త్యుల వారు శపించడం మేరకు ఆ యొక్క శాప మేరకు ఈ యొక్క ఆలయ పరిధిలో కాకులు రావని చెప్తారు. అందువల్ల ఈ యొక్క క్షేత్రాన్ని శని ప్రభావం లేని క్షేత్రంగా చెప్తారు. ఈ యొక్క సద్భావంతో భక్తి ప్రవృత్తులతో వచ్చి ఇక్కడ స్వామివారి దర్శించుకున్నటువంటి వారికి శని నవగ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్తారు. శని వాహనమైనటువంటి కాకికి ప్రవేశం లేదు కాబట్టి ఇక్కడ నవగ్రహ ప్రతిష్ఠ కూడా లేదని ప్రత్యేకంగా.
యాగంటి ప్రధాన ఆలయ మండపం ఈశాన్య దిశలో దేదీప్యమాన రీతిలో నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఇంతింతై వటుడింతై అన్నట్టు బసవన్న భారీగా పెరిగిపోవడంపై భక్తులు రకరకాలు కథనాలు వెల్లడిస్తున్నారు. యాగంటి బసవయ్య రాతి విగ్రహం పెరుగుదల గురించి భక్తులు చెప్పడమే కాదు, శాస్త్రవేత్తలు ధృవీకరిస్తున్నారు. భారత పురావస్తు శాఖ లెక్కల ప్రకారం 20 సంవత్సరాల కాలంలో అంగుళ పరిమాణం పెరిగింది. అయితే యాగంటి బసవయ్య పెరుగుదలపై భక్తులు తెలిపే కథనాలు ఎంతో ఆసక్తికరంగా ఉంటున్నాయి. సుమారు 90 ఏళ్ల క్రితం 4 స్తంభాల లోపల నందీశ్వరుని చుట్టూ ప్రదక్షిణలు చేసేవారని, అయితే ఇప్పుడు ప్రదక్షిణలకు ఏమాత్రం అవకాశం లేకుండా నందీశ్వరుడు పెరిగిపోయాడని భక్తులు చెబుతున్నారు.
ఇదే ఈ వారం స్థల పురాణం. వచ్చే వారం మరో క్షేత్ర విశిష్టతతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.